Welcome to my channel Bhavani ladies world. ఈ రోజు మీకు బ్యాంగిల్స్ చూపిస్తాను. మెటల్వి ఉన్నాయి, మట్టి ఉన్నాయి, దీంట్లో స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయి, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఈరోజు చూపిస్తాను. ఇవన్నీ నేనైతే రిటైల్గానే సేల్ చేస్తున్నాను. హోల్సేల్గా ఎవరికైనా కావాలి అన్న వాళ్ళు ఈ బ్యాంగిల్స్ మోడల్స్ స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని కావాలి అనేది నాకు WhatsApp మెసేజ్ చేయండి. నా WhatsApp నెంబర్ 9959174515. ఇప్పుడు మీకైతే బ్యాంగిల్ మోడల్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవైతే మెటల్ బ్యాంగిల్స్ కనిపిస్తుందా? మెటల్ బ్యాంగిల్స్ చూడండి, చాలా బాగున్నాయి. ఇవి డైలీ వేర్ వేసుకోవచ్చు, పార్టీ వేర్ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి 4 బ్యాంగిల్స్ సెట్. వీటిలో కలర్స్ వచ్చాయి. దీనిలో సైజులు కూడా 22, 24, 26, 28 సైజులు వచ్చాయి. 4 బ్యాంగిల్స్ సెట్. ఈ 4 గాజులు వచ్చేసి 100 రూపీస్. 4 బ్యాంగిల్స్ 100. మీకు ఏ కలర్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 4 బ్యాంగిల్స్ 100 రూపీస్. ఏ సైజ్ కావాలి అనేది మెన్షన్ చేయండి. ఎన్ని గాజులు. ఇప్పుడు ఈ కలర్లో ఇవి తీసుకున్నారనుకోండి, ఇంకా పింక్ కలర్ చూపిస్తాను. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. 4 బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్. 22, 24, 26, 28 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు కలర్స్ అనేవి చూపిస్తాను. ఇవన్నీ గ్రీన్ కలర్, కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. ఇది రాణి పింక్, ఇది వైన్ కలర్. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ కలర్ అయితే ఆ కలర్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వైన్ కలర్. 4 బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్. నెక్స్ట్ కలర్ రాణి కలర్. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. ఇవి సింగిల్గా వేసుకోవచ్చు, ఇలా ఒక్కొక్క గాజు వేసుకున్న బాగుంటాయి. మనం వేరే గాజుల మధ్యలో ఇలా మట్టి గాజులు కానీ మెటల్ గాజులు కానీ వేసుకొని ఇలా సెట్ చేసుకున్న బాగుంటాయి. మీకు ఆ సెట్టింగ్ కూడా ఇప్పుడు చూపిస్తాను. మట్టి గాజుల మధ్యలో సైడ్ గాజుల్లా వేసుకున్న బాగుంటాయి, మెటల్ గాజుల్లో కూడా వేసుకున్న బాగుంటాయి. ఈ 4 బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్. అన్ని కలర్స్ చూపిస్తాను. ఇది పీచ్ కలర్, పీచ్ కలర్ 22, 24, 26, 28 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇది రెడ్ కలర్, ఇది లక్స్ గ్రీన్, పిస్తా కలర్, పిస్తా కలర్. మొత్తం 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఏ కలర్ కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు మీకు మధ్యలో మెటల్ గాజులు వేసి సెట్ చేస్తాను. లేదా ఇప్పుడు ఈ రెండు కలర్ కాంబినేషన్ అనుకోండి, ఇలా వేసుకున్నా బాగుంటాయి. లేదు అంటే మట్టి గాజుల మధ్యలో కానీ మెటల్ గాజుల మధ్యలో కానీ వేసినా బాగుంటాయి. చూపిస్తాను చూడండి. ఈ బ్యాంగిల్స్ చూడండి, సైడ్ బ్యాంగిల్స్ లాగా సెట్ చేస్తాను ఇప్పుడు. ఇవి మట్టి గాజులు, కనకాంబరం కలర్ మట్టి గాజులు. వీటి మధ్యలో సైడ్ గాజులు లాగా వేయొచ్చు. ఇట్లా ఇలా వేస్తే చూడండి ఎంత బాగున్నాయో, సైడ్ బ్యాంగిల్స్ లాగా. మెటల్ బ్యాంగిల్స్ మధ్యలో కూడా వేసి చూపిస్తాను. ఇవి మట్టి గాజులు, ఇవి మెటల్ బ్యాంగిల్స్. ఇవి ఒక సెట్ తీసుకుంటే మధ్యలో మనం ఇలాంటి మెటల్ బ్యాంగిల్స్ వేసుకున్నా చాలా బాగుంటాయి. మేమైతే కస్టమర్స్కి ఇలానే సెట్ చేస్తాము, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు బ్యాంగిల్ సెట్టింగ్లో మాత్రం. అందుకే మీకు క్లియర్గా చూపిస్తున్నాను ఎలా సెట్ చేసుకోవాలి అనేది. బాగున్నాయి కదండి. ఇలా మట్టి గాజులు వేసుకునే వాళ్ళకైతే ఇలా వేసుకోవచ్చు. ఇలా మనం సైడ్ బ్యాంగిల్స్ ఏ కలర్లో అయినా ఇప్పుడు ఈ కాంబినేషన్ అయినా బాగుంటుంది. ఇదిగోండి, మన శారీని బట్టి డ్రెస్ని బట్టి మ్యాచింగ్ సెట్ చేసుకోవచ్చు. ఇవి మట్టి గాజులు చూడండి, ఇవి కూడా చాలా బాగుంటాయి. మనం సైడ్ బ్యాంగిల్స్ లాగా వేసినా బాగుంటాయి, సింగిల్గా వేసుకోవచ్చు, ఎలా అయినా వేయొచ్చు. ఈ బ్యాంగిల్స్లో కలర్స్ చూపిస్తాను, మోడల్ అనేది క్లియర్గా చూపిస్తాను. వీటిల్లో సైజెస్ ఉన్నాయి 2, 4, 2, 6, 2, 8, 3 సైజెస్ ఉన్నాయి. మీకు ఇప్పుడు కలర్స్ చూపిస్తాను ఈ బ్యాంగిల్స్లో. దీంట్లో కలర్స్, ఇది రాణి పింక్ కలర్. కలర్ చూడండి చాలా బాగుంది. మట్టి గాజులు, చాలామంది మట్టి గాజులు వేసుకుంటారు ఇట్లా సింగిల్గా కూడా. ఇవైతే నేను బాగా వేస్తాను, సింగిల్గా వేసుకున్నా బాగుంటాయి. ఇలా సైడ్ బ్యాంగిల్స్ లాగా వేసినా చాలా బాగుంటాయి. ఇవి కూడా మేమైతే ఇవి బాగా సేల్ అనేది ఉంటుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. దీనిలో కలర్స్ చూడండి, రాణి కలర్. దీనిలో 2, 4, 2, 6, 2, 8 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి 100 rupees. 4 bangles, 4 bangles 100 rupees. Colours చూపిస్తాను. Green colour, green colour. కలర్లు అయితే మాత్రం అన్ని డార్క్గా చాలా బాగా వచ్చాయి. 4 బ్యాంగిల్స్ 100 రూపీస్. ఇది గ్రీన్, రెడ్ కలర్, అన్ని మంచి డార్క్ కలర్సే ఉన్నాయి. రెడ్ కలర్, ఇది blue colour, ink blue colour. 4 bangles 100 rupees. 2, 4, 2, 6, 2, 8 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇది నెమలి పింఛం కలర్, 4 bangles 100 rupees. ఇది మెరూన్ కలర్. అన్ని కలర్స్ డార్క్ కలర్స్ చాలా బాగున్నాయి. సింగిల్గా కూడా వేసుకోవచ్చు. ఈ రెడ్, గ్రీను, మెరూను ఇవన్నీ అయితే మనం సింగిల్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు మ్యాచింగ్స్తో పని లేకుండా ఇవి వేసేసుకోవచ్చు. కలర్స్ చూడండి బాగున్నాయి. అన్ని కలర్స్ డార్క్ కలర్స్, డిజైన్స్ కూడా బాగున్నాయి. వీటికి కూడా మట్టి గాజుల మధ్యలో వేసినా సెట్ చేసుకోవచ్చు. ఇలా సైడ్ బ్యాంగిల్స్ లాగా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇట్లా సెట్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయని చూపిస్తున్నా కానీ వేరే బ్యాంగిల్స్ మన మ్యాచింగ్స్ పర్ఫెక్ట్గా వేసుకున్నప్పుడు అయితే చాలా బాగుంటాయి. ఇది ఇంకొక మోడల్ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా మీకు అన్ని కలర్స్ చూపిస్తాను. దీనిలో కూడా 28, 26, 24 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. డిజైన్ అయితే చాలా బాగుంది. వీటిలో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవి కొండి డిజైన్ చూడండి చాలా బాగా వచ్చింది. ఇవి కూడా 4 బ్యాంగిల్స్ 100 రూపీస్. దీనిలో కూడా 28, 26, 24 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 4 బ్యాంగిల్స్ 100 రూపీస్. కావాలి అనే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. ఇదిగోండి, ఇది red colour, 100 rupees 4 bangles. Green colour. మీరు ఇలానే స్క్రీన్ షాట్ తీయండి. ఏ కలర్ కావాలి అంటే అది సైజ్ ఒకటి మెన్షన్ చేస్తే చాలు. 4 బ్యాంగిల్స్ 100 రూపీస్. ఇవి రెడ్ కలర్, రాణి కలర్, ఇది మెరూన్ కలర్. ఇది సింగిల్గా వేసుకుంటే కూడా చాలా బాగుంటాయండి. ఇవి ఇలా ఒక్కటి వేసుకున్నా మనకి చాలా బాగుంటాయి. డ్రెస్సులకి, శారీస్కి ఎలా అయినా ఇవి బాగుంటాయి. ఎక్కువగా బయటికి వెళ్ళే వాళ్ళు సింగిల్గా బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉంటారు కదా, అలా అనుకుంటప్పుడు ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయి. మరీ హెవీగా అనిపించదు, మరీ సింపుల్గా లేకుండా మంచిగా ఉంటాయి. వీటిలోండి ఇదిగోండి ఇంక్ బ్లూ కలర్, ఇది నెమలి పింఛం కలర్. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి. 28, 26, 24 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. 28, 26, 24. ఇది blue colour, ink blue colour. మొత్తం 6 కలర్స్. దీనిలో ఇదేమో 28, ఈ 26, 24 3 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. 4 బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్. ఎలా ఉన్నాయండి బ్యాంగిల్స్? ఎలా ఉన్నాయండి బ్యాంగిల్స్? నెక్స్ట్ వీడియోలో మంచి మంచి మోడల్స్తో మీ ముందుకు వస్తాను. నా దగ్గర అయితే చాలా బ్యాంగిల్ కలెక్షన్ ఉంది. అన్ని వెరైటీస్ని ఏ సైజులు అవైలబుల్గా ఉన్నాయి అన్నీ క్లియర్గా చూపిస్తాను. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.